హలో హాయ్ అండి, మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్గా చేసుకుని జలుబుకి బాగా పనిచేసే రసం పౌడర్ చూపిస్తానండి. క్విక్గా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. నేను ముందే టమాటా అలాగే చింతపండు రెండు స్మాష్ చేసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పసుపు, సాల్ట్, అలాగే ఎండుమిర్చి, మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకుని మరగనిస్తూ ఉండండి లో ఫ్లేమ్లో. ఈ లోపల మనము నేను ఇక్కడ 3 మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నానండి. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకోండి. కొద్దిగా మెంతులు, జీలకర్ర, అలాగే ధనియాలు, మిరియాలు కొంచెం ఎక్కువ తీసుకోండి. వింటర్ సీజన్ కదా, జలుబుకి బాగా పనిచేస్తాయి మిరియాలు. ఘాటుగా ఉండి రసం చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తం పౌడర్ చేసుకొని తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఒక 4 యాడ్ చేసుకొని పౌడర్తో పాటు దంచేసి రసంలో యాడ్ చేసుకొని బాగా మరగనియండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకొని రసం పెట్టుకుంటే ఎంత జలుబైనా పోవాల్సిందే ఆ మిరియాల ఘాటుకి. రసం అయితే టేస్ట్ అదిరిపోయింది. దాని కాంబినేషన్గా అయితే స్పైసీ చికెన్ ఫ్రై అయితే చేసేసాను. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ కదా. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.